Telangana రాజకీయాల్లో ఒక ఆసక్తికర చర్చ హాట్ టాపిక్గా నడుస్తోంది. రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించినట్లుగా ప్రచారం చేసుకోవటం, రాష్ట్రం ఏర్పడిన మొదటి పదేళ్లలో తమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన గులాబీ బాస్ రాష్ట్రాన్ని ఎంతలా కంట్రోల్ చేశారో తెలిసిందే. ఇదే ఆయనకు ఇప్పుడు తలనొప్పిగా మారిందా అంటే అవునన్న మాట వినిపిస్తోంది. సమస్త తెలంగాణకు తాను తప్పించి మరెవరూ ఉండరు రానన్న భావనలో kcr ఉండి ఉంటారన్న విషయాన్ని ఆయన సన్నిహితంగా ఉన్నోళ్లు చెప్పడం తెలిసిందే. ఈ అతి విశ్వాసమే ముచ్చటగా మూడోసారి అధికారాన్ని చేతికి అందకుండా చేసిందని, హ్యాట్రిక్ రికార్డును దూరం చేసిందని చెబుతుంటారు. ఇదంతా ఒక ఎత్తు అయితే రేవంత్ ఆధ్వర్యంలో కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం అంతకంతకు తన పట్టును పెంచుకుంటూ పోతోంది. పాలనపై రేవంత్కు ఇప్పుడిప్పుడే పట్టు వస్తున్నట్లుగా చెప్పాలి. రేవంత్ ప్రభుత్వం కొలువు తీరి రెండేళ్లు అవుతున్న వేళ తెలంగాణ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఓవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతకంతకు చిక్కుముడిగా మారుతుంటే ఈ ఉదంతలో ktr అడ్డంగా బుక్ అయ్యారన్న ప్రచారం జరుగుతోంది. దీనికి తోడు kcr కుమార్తె కమ్ Mlc kavitha విషయానికి వస్తే త్వరలోనే తనకు గులాబీ పగ్గాలు తన చేతికి ఖాయమన్నట్లుగా మాట్లాడటం, ఆమె తప్పించి మరో దిక్కు లేదన్నట్లుగా కవిత సన్నిహితులు చేస్తున్న వ్యాఖ్యలపై బీఆర్ఎస్ మౌనంగా ఉండాలన్న యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. నిజానికి గులాబీ పార్టీకి కవిత తప్పించి మరో దిక్కులేని పరిస్థితి నిజంగా వస్తుందా?